బీటీవీ, ఇది మీ టీవీ.
నా పేరు వి రవికుమార్ అండి. నేను బద్వేల్ నియోజకవర్గం నుంచి వస్తున్నాను. నేను ఒక జస్ట్ త్రీ మినిట్స్ మాట్లాడుతున్నాను అంతే. ఫస్ట్ మన pawan kalyan అన్నగారు చెప్పారు ఒకసారి ఒక మీటింగ్లో, ఒక మనిషికి, ఒక మంచి మనిషికి మిత్రుల కంటే శత్రువులు ఎక్కువ ఉంటారు. ఒక చెడ్డవాడికి మిత్రుల కంటే శత్రువులే ఎక్కువ, మిత్రులు ఎక్కువ ఉంటారు, శత్రువుల కంటే మిత్రులు ఎక్కువ ఉంటారు. ఒకటి. ఇప్పుడు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే పార్టీ డెవలప్మెంట్. అందరూ అన్నీ మాట్లాడారు, కానీ మనం ఇవాళ ఏ పార్టీలో మాట్లాడుతున్నాం? జనసేన. jana sena party ఎలా డెవలప్ చేయాలి, jana sena party ఎలా డెవలప్ చేయాలి. ఇప్పుడు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది క్రిష్ మూవీ చూసింటారు, క్రిష్ త్రీ మూవీ చూసింటారు. క్రిష్ త్రీ మూవీలో ఒక వైరస్ తయారు చేసి వదులుతారు, ప్రతి ఒక్క జనాలందరికీ వైరస్ వదిలేస్తారు. ఆ వైరస్ను అడ్డుకోవడానికి యాంటీవైరస్ తయారు చేస్తారు. యాంటీవైరస్ అనేది ఒక హీరో, మొత్తం మన దేశం, ఆ దేశం మొత్తానికి ఒక యాంటీవైరస్ ఒకడే సప్లై చేయాలి. అది ఎలా చేయాలి? అతను చాలా కరెక్ట్గా ఆన్సర్ చేశాడు. ప్రతి ఒక్క యాంటీవైరస్ తయారు చేసి ప్రతి ఒక్క బిల్డింగ్ పై యాంటీవైరస్ను అక్కడొకటి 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 పెట్టి దేశం మొత్తం స్ప్రెడ్ చేశాడు. అలానే మనం కూడా మన పార్టీకి ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క డిస్టిక్లో pawan kalyan అభిమానులు లేని ఊరే ఉండదు. తప్పకుండా pawan kalyan ఫ్యాన్స్ మనం వంద మంది ప్రజలు ఉన్న ఊర్లో నలభై మంది ప్రజ pawan kalyan ఫ్యాన్స్ ఉంటారు. ఆ నలభై మంది ఏకమై ఒక టీం వర్క్, ఒక టీం తయారు చేసి, ఇది మా పార్టీ, pawan kalyan మా బాస్, ఇది మా పార్టీ, మేము ఖచ్చితంగా మీకు సేవలో ఉంటాం, ఎటువంటి మీకు ఏమి సమస్యలు వచ్చినా మేము తీరుస్తాం అనేటువంటి ప్రతి ఒక్క టీం, ప్రతి ఒక్క మండలాలలో, ప్రతి ఒక్క పల్లెలలో అందరూ కలిసి మనం ఒక టీం వర్క్ తయారు చేసి మన పార్టీని బలోపేతం చేయాలి. ఒక చెట్టు ఉంటుంది, ఊరికే నరికేసి అక్కడ పెడితే గాలి కొట్టుకోబోతుంది. చెట్టు యొక్క బలం వేర్లు. చెట్టు మన pawan kalyan గారు అయితే ఆ వేర్లు మనమందరం. మనము గన కింద పునాదిలో బలంగా ఇలా ఉన్నామంటే, ఇలా పెట్టాడు pawan kalyan గారు, ఇలా ఉన్నామంటే నువ్వు ఎంత గాలి వచ్చినా తట్టుకుండే శక్తి నీకుంది, నిన్ను నిలబెట్టే శక్తి మాకుంది.
ఎంత గాలి వచ్చినా సినిమాలో చెప్పారు, గబ్బర్ సింగ్ సినిమాలో విలన్కి, మీరు పాసిక్యూర్ లాంటి వాళ్ళు, ఏదో ఎండ కాస్తే అలా కరిగి వనాలు వర్షాలు పడతాయని. నేను ఆకాశం లాంటి వాణ్ణి, ఉరుమొచ్చినా మెరుపొచ్చినా ఎప్పటికీ ఇలానే ఉంటాను అని. అలా మనం కూడా మన బాస్ చెప్పినటువంటి ఆ యొక్క మాటను మనం నిలబెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మన పార్టీ డెవలప్మెంట్, మన పార్టీ ఎలా ఉంది, ఎలా చేయాలి అనేటువంటి కార్యక్రమమే మనది. ఆ పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేయాలని ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతి పల్లెటూరులో వెళ్ళి సోషల్ వర్క్ చేద్దాం. మన పార్టీ పేరేంది? జనసేన. అంటే జన కోసం, ప్రజ జనం కోసం చేసేటువంటి సేన. జనాల కోసమే మనం చేయాలని వచ్చాం. ప్రతి ఒక్క ఇంటికైనా వెళ్ళేస్తాం. ఒక టీం వర్క్ని నియమించుకుందాం. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఆ యొక్క టీంని లీడ్ చేసి మొత్తం ప్రతి ఒక్కటి ఏ సమస్యలున్నా, ఎటువంటి సమస్యలు ఉన్నాయనేసి పాదయాత్ర. ఓకే, ఇటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.